Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పంచదార కానీ నూనె కానీ వాడుకోకుండా హెల్దీగా ఒక కమ్మటి స్వీట్ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ప్రిపేర్ చేయడం చాలా సింపుల్. నార్మల్గా మనం ఎప్పుడు డీప్ ఫ్రై ఐటమ్సే కాకుండా ఇలా హెల్దీ రెసిపీస్ కూడా చేసి పెట్టామంటే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ చాలా హెల్దీ కూడా. ఈ ఎండలకి ఎక్కువ డీప్ ఫ్రై ఐటమ్స్ తినడం కూడా మంచిది కాదు ఆరోగ్యానికి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్వీట్ స్నాక్ అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోండి. ఇవి వేయించి పొట్టు తీసిన పల్లీలు అనమాట. నెక్స్ట్ అదే కప్పుతో ఒక హాఫ్ కప్ వరకు పుట్నాలు, ఒక 2 నుంచి 3 యాలకుల వరకు వేసుకోండి. చిన్నవి కాబట్టి 3 వేసాను. ఇప్పుడు దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, అంటే మెత్తగా ఉండకూడదు. చూడండి, జస్ట్ ఒక 2-3 పల్సులు ఇస్తే చాలు, ఇలా చక్కగా బరకగా వచ్చేస్తుంది. ఈ పొడిని పక్కన పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయిలో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. బెల్లం అయితేనే చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకుని హై ఫ్లేమ్లో బెల్లం కరిగేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోండి. అండ్ ఇక్కడ తీసుకునే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకుని తీసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, బెల్లం అంతా కూడా ఈ విధంగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బెల్లం నీళ్ళను పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారుతూ ఉంటాయి. ఈలోపు అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మాడకుండా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడి మొత్తం కూడా వేసుకోండి. ఒకసారి వేసి కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము ఉంటే ఈ పప్పుల పొడి వేయక ముందే వేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసి ఆ తర్వాత పప్పుల పొడిని వేసుకోండి. ఇక్కడ నేనైతే ఎండు కొబ్బరి యూజ్ చేస్తున్నాను, ఇదైతే అందరి దగ్గరగా అవైలబుల్గా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టి 1 నుంచి 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఎక్కువగా ఫ్రై చేయొద్దు, ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ డ్రైవే కాబట్టి పెద్దగా టైం పట్టదనమాట. ఇలా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి ఇందులో మనం ముందుగానే కరిగించి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, కాస్త వేడిగా ఉన్నా పర్వాలేదు, ఈ విధంగా ఇందులోకి పోసేసుకుని ఒక్కసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా మనం కలుపుతూ ఉంటేనే రవ్వ కాబట్టి చక్కగా దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. ఉడకడానికి కూడా పెద్దగా టైం పట్టదనమాట. చూడండి, నేను మీకు కలుపుతుండగానే చూస్తుండగానే తెలిసిపోతుంది, చక్కగా ఒక ముద్ద కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు అలా ఉడికించుకోండి. కలిపే సమయంలోనే సరిపోతుంది. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ప్యాన్ని పక్కన పెట్టుకోండి. ఇది కొద్దిగా చల్లారాలి, అంటే మనం చేత్తో పట్టుకోగలిగేంత వేడున్నప్పుడు కాస్త చేతికి నెయ్యిని అప్లై చేసుకుని ఇలా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని ఇలా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మీరు కావాలంటే ఇలాగే నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవచ్చు. నేను కొంచెం ఫ్లాట్గా చేస్తున్నాను.
చూసారా, ఇలా చక్కగా వస్తాయి, బాగుంటాయి చూడ్డానికి కూడా. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని చక్కగా ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని రాసుకోండి. అండ్ నెక్స్ట్ ప్రిపేర్ చేసుకునే వాటన్నిటికి కూడా చేతికి నెయ్యి అప్లై చేయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ టైం చేస్తే సరిపోతుంది. ఇలాగే మిగిలిన మిశ్రమంతో కూడా ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద మీరు కావాలంటే ఇడ్లీ కుక్కర్లో కూడా స్టీమ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా గిన్నెలో కానీ లేదంటే కడాయిలో చేసేస్తున్నాను. ఇప్పుడు అందులోకి ఒక స్టాండ్ వేసి ఆవిరి మీద ఉడికించుకోవడానికి సరిపడిన నీళ్ళని పోసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ప్లేట్ని అందులో పెట్టి మూత పెట్టుకుని ఒక 6 నుంచి 7 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లోనే పెట్టండి, లోలో కానీ మీడియంలో కానీ పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 5-6 నిమిషాల పాటు ఉడికిన తర్వాత తీసేసేసి ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే చల్లగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడు నూనెలో వేయించుకుని ఫ్రై చేసుకునే స్నాక్సే కాకుండా ఇలా హెల్దీ స్నాక్స్ కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను మీకు తుంపి కూడా చూపిస్తున్నాను చూడండి, చక్కగా రవ్వ కూడా ఉడికి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ స్నాక్ కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.